ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 18వ కీర్తన 50వ వచనమును మనము చదువుకుందాం. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగు చేయువాడవు, అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు. దావీదును ప్రభువారు అభిషేకించి ఇశ్రాయేలు ప్రజల మీద పరిపాలన చేయటానికి ఒక అవకాశమును ఇవ్వటం మాత్రమే కాదు, కానీ దావీదు సంతానము పట్ల దేవుడు కనికరమును కటాక్షమును చూపించాడు. దావీదు జీవితాన్ని ఒకసారి మనము ఆలోచన చేస్తే, దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్న పొలముల వెంబడి తిరుగుతూ దావీదు గొర్రెలను మేపుతూ గొర్రెలను కాస్తూ ఉన్నటువంటి సమయంలో దావీదు పట్ల ప్రభువారు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్న దావీదు పట్ల దేవుడు ఉన్నతమైనటువంటి తలంపులు, ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనను ప్రభువారు కలిగి గొర్రెలకు కాపరిగా ఉన్నటువంటి దావీదును గొర్రెల దొడ్డిలో నుండి విడిపించి ఇశ్రాయేలు వారి మీద పరిపాలన చేయటానికి రాజుగా దావీదును దేవుడు ఎన్నుకున్న దావీదును అభిషేకించి దావీదును ఇశ్రాయేలు వారి మీద పరిపాలన చేయటానికి దేవుడు పట్టాభిషేకం చేశా. అంతటితోనే దావీదుతోనే దేవుని కృప ఆగిపోలేదు, కానీ దావీదు తర్వాత అతని సంతానము మీద కూడా ప్రభువారు కనికరము చూపించా. ఏంటి ఆ కనికరం అంటే, దావీదు తర్వాత దావీదు కుమారుడైనటువంటి సొలొమోనును దేవుడు రాజుగా ఎన్నుకొని తన కటాక్షమును తన కనికరమును దావీదు యొక్క సంతానము మీద ప్రభువారు చూపించాడు. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానము వింటున్న దేవుని బిడలారా, నిన్ను ఆశీర్వదించినటువంటి దేవుడు, నిన్ను అభిషేకించినటువంటి దేవుడు, నీకు ఉన్నతమైనటువంటి స్థానమును ఇచ్చినటువంటి ప్రభువారు నీ తర్వాత నీ సంతానమును కూడా ప్రభువారు ఆశీర్వదించాలి అని ఇష్టపడుతూ ఉన్నా. నీ మీద దీవెనలు కృమ్మరించినటువంటి దేవుడు, నీకు ఉన్నతమైనటువంటి స్థానమును అనుగ్రహించినటువంటి ప్రభువు, నీకు హెచ్చైనటువంటి స్థానమును ఇచ్చి ఘనపరచినటువంటి దేవుడు, నీకు తర్వాత నీ సంతానమునకు కూడా అలాంటి శ్రేష్టమైనటువంటి ఈవులను, ఉన్నతమైనటువంటి ఆశీర్వాదములను ప్రభువు ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నా. ఒకవేళ ఈ రోజున నీవు ఆలోచన చేస్తూ ఉన్నామేమో, నా వరకు దేవుడు బాగానే ఆశీర్వదించాడు, నాకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థానమును ఇచ్చాడు, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా సంతానము ఏమైపోతుందో అని ఒకవేళ నీవు కలవరపడుతూ ఉంటే ప్రభువు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీకు సహాయం చేసినటువంటి దేవుడు, నీ పక్షమును ఉండి మేలులో మహోపకారములు జరిగించినటువంటి ప్రభువు నీ సంతానము పట్ల కూడా మహోపకార్యములో గొప్ప కార్యములో జరిగిస్తాడు. కారణం ఏంటంటే నీవు దేవుని సన్నిధిలో నీ బిడ్డల పట్ల నీవు చేస్తున్న ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు వింటూ ఉన్నాడు. నీ సంతానమును ఆయన అభివృద్ధి చేసేటువంటి దేవుడు కనుక దావీదు తర్వాత దావీదు యొక్క సంతానము మీద ప్రభువారు ఎలాగైతే తన కనికరమును ఉంచాడో నీ సంతానము మీద కూడా ప్రభువారు దృష్టిని నిలిపి ఆయన కటాక్షమును నీ సంతానము మీద నిలిపి నీ సంతానమును అభివృద్ధి చేసి ఫలింపజేసి తన శ్రేష్టమైనటువంటి దీవెనలో మెండుగా నిండారుగా నీ సంతానము మీద కృమ్మరించి దావీదు మీద చూపినటువంటి కృప నీ సంతానము మీద ప్రభువు చూపించి తన శ్రేష్టమైనటువంటి కృప చేత మిమ్ములను నింపునుగాక.